నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మాఘమాసం యొక్క విశిష్టత.
మాఘం వచ్చేస్తోంది,
మాఘమాసం వచ్చేస్తుంది అండి, ఇంకా పెళ్ళిళ్ళు శుభకార్యాలు మొదలైపోతాయి.
కార్యాలు. అవును, ఉపాసనా కాలం మాఘమాసం. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత, ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడు వచ్చింది? మళ్ళీ మొన్ననే కదా మనకి మకర సంక్రమణ నుంచి ఉత్తరాయణం వచ్చింది.
అవును
ఇందులో ముహూర్తాలు పుష్యంలో పెద్దగా ముహూర్తాలు కనపడవు మనకి.
అవును.
పుష్యం సగం అయ్యాక కదా ఉత్తరాయణం వచ్చేది. మాఘం రాగానే టక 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 పెళ్ళిళ్ళు, ఒడుగులు, గృహప్రవేశాలు, అలాంటివి, అక్షరాభ్యాసాలు ఇవన్నీ వచ్చేస్తాయి.
అవును.
మాఘంలో కూడా స్నానం విశేషంగా చెప్పబడింది. ఎట్లా మనం కార్తీక స్నానం చెప్పుకుంటామో మాఘం కూడా ప్రత్యేకమైన మాసంగాను ప్రత్యేకమైన స్నాన విధిగాను చెప్పబడుతుంది. మాఘంలో చేసే సముద్ర స్నానం చాలా విశేషం.
ఓకే.
మాఘ పౌర్ణమిని మహామాఘి అంటారు. ఆ మహామాఘిలో సముద్ర స్నానం చేస్తే చాలా నెగిటివ్ ఫోర్సెస్ వదిలేస్తాయట మనని, అలా చెప్తారు, చెప్పబడుతుంది.
ఓ
పురాతన కాలంలో విధానమే ఇదేమి. మనం అంటే లేటెస్ట్గా చాలా విషయాలు మనము నార్త్ ఇండియా నుంచి కొన్ని మనం దిగుమతి చేసుకుని అవి పెట్టుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం. కానీ ఇది చాలా పురాతనమైనది.
అవును.
మాఘం నిజానికి సౌరమాసంగా చెప్పబడుతుంది, సూర్య సంబంధమైన మాసం. ఇప్పుడు 6 నెలల నుంచి మనము చల్లదనము చలిలోనే ఉన్నాం.
అవును.
ఎప్పుడైతే ఉత్తరాయణం మొదలవుతుందో సూర్యుడు ఉత్తర దిక్కుగా వాలి ప్రయాణం మొదలు పెడతాడు. అదే కదా సూర్య ఉత్తరాయణం దక్షిణాయనం అవే కదా లెక్కలు.
అవునవును.
తూర్పు మీద నుంచి ఉత్తరం వైపుకి వాలి ప్రయాణించేటప్పుడు భూమికి దగ్గరగా వస్తాడు సూర్యుడు.
ఓకే.
ఏటా జరిగేదే అది. ఎప్పుడు ఈ చక్ర సంక్రమణం లాంటి అవన్నీ జరుగుతాయి కదా, దాంట్లో చక్రభ్రమణం లాగా ఈసారి ఇట్లా ఇంకోసారి అట్లా అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు భూమికి దగ్గరగా రావటం వల్ల ఏమవుతుంది, సూర్యుడు తేజరిల్లుతాడు. ఆల్రెడీ పొద్దు నిలవటం మొదలైపోయింది.
అవునండి,
పండగ వెళ్ళేసరికల్లా హైదరాబాద్ ప్రాంతంలో చలి కూడా తగ్గిపోతుంది. కొంచెం మన ఊళ్ళ వైపు తగ్గదు, పొగమంచు బాగా ఉంటుంది.
కనిపిస్తుంది.
ఇంకా ఇక్కడ మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది.
అవును
పగళ్ళు నిలవడం మొదలు పెడతాయి, పగళ్ళు పెద్దవి అవుతాయి.
అవును,
ఎండాకాలపు లక్షణాలు మెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
కనిపిస్తూ ఉంటాయి.
ఈ సమయంలో మాఘంలో సూర్యుడు శక్తివంతుడవుతాడు. ఇప్పటికి 6 నెలలుగా ఆయన కొంత క్షీణించిన వ్యవహారంలో ఉంటాడు. ఇక్కడి నుంచి మళ్ళీ చురుకెక్కటం మొదలు పెడతాడు. ఈ చురుకెక్కుతున్న సమయంలో సూర్యుని యొక్క ఆరాధన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఆరోగ్యానికి, స్కిన్కి ప్రధానంగా చాలా మంచిది.
ఓకే.
డైజెస్టివ్ సిస్టమ్కి మంచిది, స్కిన్కి మంచిది. దీంతో పాటుగా గ్రహస్థితులలో కొంత మార్పు రావడానికి కూడా మంచి అవకాశాన్ని ఇస్తుంది మాఘం. మామూలుగా మనకి ఒక జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పెద్ద విషయాలు నాకు కూడా తెలీదు, పెద్దవాళ్ళు చెప్పే వాక్యాలు. రవి బాగుండకపోతే మన జాతకంలో మనకి గవర్నమెంట్తో సమస్యలు వస్తాయి. గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ అంటే 100 రావచ్చు, చాలా రావచ్చు కదా. మన ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారాలని కానీ, ఏదైనా ఒక బిల్ పాస్ అవ్వటం కానీ, అవి ఇబ్బందులు, అవి జరగవు, అవి ఇబ్బందులుగా ఉంటాయి.
ఓకే. జరగవు తొందరగా.
నాన్నగారి పెన్షను, అమ్మగారి పెన్షను అవన్నీ స్లో అయిపోతాయి, ఆగిపోవచ్చు, స్లో అయిపోవచ్చు.
అవును.
రవి బాగుంటే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యకలాపాలు మన జాతక రీత్యా బెటర్ అవుతాయి.
ఓకే.
కాదు కాబట్టి ప్రతి వాళ్ళు తప్పకుండా రవిని ఆరాధించుకోవాల్సిన సమయము, ఆరాధించుకోగలిగినది సులువు. ఎందుకంటే ప్రసన్నుడుగా ఉంటాడు, ఇప్పుడే వేడెక్కుతూ ఉంటాడు. అందుకని ఈ మాఘంలో గనక అన్ని రోజులు సూర్యోదయం అవగానే స్నానం చేసి ఆ పైకి లేస్తున్న బింబాన్ని చూసి నమస్కారం చేసుకున్నా, మనం తూర్పు తిరిగి దండం పెట్టు అంటావా, ఆ దండం పెట్టండి. అది మీకు శారీరక ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది, మానసికమైన ప్రశాంతతనిస్తుంది. గ్రహస్థితులలో రవి సంబంధితమైన ఏవైనా చిన్న పొన్న కొన్ని ఇబ్బందులుంటే సగానికి పైగా సమస్యల్ని తీరుస్తుంది.
ఓకే.
ఇది చెప్పబడింది. దీంతో పాటు ఏం చేయొచ్చు, రవికి ఎర్రటి పాత్రలో రాగి రవికి సంబంధించిన, సూర్యుడికి సంబంధించిన లోహంగా చెప్తారు. చక్కగా బాగా శుభ్రంగా తోమి మచ్చలు మచ్చలుగా మకిలిగా నల్లగా దౌర్భాగ్యంగా ఏడ్చిన దాంతో చేయబోకండి. చిట్టి చెంబు బుజ్జి గ్లాస్ అయినా పర్వాలేదు, చక్కగా తోమండి ప్రతిరోజు. ఆ ఎర్రటి పాత్రతోటి కుదిరితే 2 గులాబీ రేకులు, 2 ఎర్రగన్నేరు పువ్వులు కూడా వేసుకోవచ్చు, మీ ఓపిక. అందులో నీళ్లు తీసి సూర్యుడికి చూపించి ఆ నీళ్ళు ఆయనకి వదిలిపెట్టండి. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తాం ప్రతిరోజు. ఇది మీకు రవి సంబంధితమైన బాధలని నుంచి విముక్తి కలిగిస్తుంది. మాఘం దానికి అనువైన సమయం.
ఓకే.
ఈ మొత్తం మాఘమాసంలో మనకి పర్వదినాలు విశేషంగా చెప్పబడ్డాయి. మార్గశిరంలో గురువారాలు చెప్పినట్టుగా మాఘంలో రవివారాలు చెప్పారు.
మాఘంలో ఆదివారాలు.
మాఘపు ఆదివారాలు విశేషమైన రోజులు. మాఘంలో ప్రత్యేకంగా మనం సూర్యారాధన చేసేది మన రథసప్తమి. ఆనాడు సూర్యుడు పూర్తిగా ఉత్తర దిక్కుకు వెళ్ళిపోతాడు.
ఓ.
ఇప్పుడు ఉత్తరం వైపుకి ఇట్లా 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 వాలుతున్నాడు, కరెక్ట్గా ఫిక్స్ అవుతాడు. కరెక్ట్గా ఉత్తరం వైపుకి ఫిక్స్ అవుతాడు. ఆ రోజు నుంచి పూర్తిగా అక్కడి నుంచే నడవటం మొదలు పెడతాడు. ఎండాకాలం ఎక్కటం మొదలు పెడుతుంది. దీని రోజున రథసప్తమి రోజున పాలు పొంగించడం తెలుగునాట ఒక ఆచారంగా ఉంది.
అవును.
సూర్యుడికి పాలు పొంగించాలంటే ఆవు పిడకల దాలి మీద, ఆవు పిడకలతో వెలిగించిన కుంపటి మీద చేస్తే ప్రశస్తంగా చెప్పబడింది.
మంచిది.
మీ మీ అవకాశాలను బట్టి చేసుకోండి. పొయ్యి మీద మామూలు స్టవ్ మీదైనా, కట్టెల పొయ్యి మీదో, పొయ్యి మీదో లేదా కుంపట్లోనో పిడకల దాలి వేసి, అవి ఆవు పిడకలు ఎప్పటివి, మొన్న మనం గొబ్బి పిడకలు కొట్టేందుకు కదా ఎప్పుడు ధనుర్మాసంలో, ఆ పిడకలు 4 ఉంచుకుని ఈ రోజున ఇది చేసుకోవటానికి మంచిది.
అవును. సంక్రాంతికి.
అవకాశం ఉంటే చెయ్యండి. పాలు పొంగించడం, ఈ పాలుని 3 సార్లు పైకి పొంగనివ్వాలి. పాలు పొంగుతూ ఉండగా కాసిన బియ్యాన్ని నేతితోటి కొద్దిగా తడిపి పక్కన పెట్టుకుని ఆ బియ్యం వేయటం, మళ్ళీ ఇంకోసారి పొంగొస్తుంది, మళ్ళీ కాసిన బియ్యం వేయటం.
మళ్ళీ వేయటం.
ఇట్లా ఒక గుప్పెడు బియ్యాన్ని ఒక 3/4 లీటర్ పాలు పెడితే సరిపోతుంది, గుప్పెడే బియ్యము.
అంతే.
ఇది ఉడికిన తర్వాత చిక్కుడుకాయలతోటి ఆరాధన చేసుకుంటాం. ఇది మనం సూర్యుడికి సమర్పించటం. ఇదే విధానాన్ని మనం మన మిగిలిన ఆదివారాల్లో కూడా ఆవు పాలు పొంగించడం. ఆవు పాలు చాలా శ్రేష్టం, మేము ఈ అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. అయితే మాఘంలో మొత్తం నెల రోజులు నియమం తప్పకుండా మీరు చేయగలిగింది సూర్యారాధన ఒకటి, స్నానము, మాఘ స్నానము, మాఘ పురాణ శ్రవణము, అది మనం చెప్పున్నాం, ఛానల్లో ఉంది, వేస్తారు మన వాళ్ళు పొద్దున్నే పురాణ శ్రవణము, తర్వాత సూర్య దర్శనము, ఆదివారాలు వీటిని ఏవైనా అవకాశం ఉంటే జరుపుకోవటము.
అవునండి.
అయితే ఈ మాఘంలో కొంచెం ప్రత్యేకంగా చెప్పబడిన విధానాలు ఇంకా 1-2 ఉన్నాయి. ఏమేమి వస్తాయి మనకి? వసంత పంచమి ఒకటి విశేషం, సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు.
అవును.
ఈ వసంత పంచమి నాడు విశేషంగా శాస్త్రము అవి చదువుకోవచ్చు, కొత్త పుస్తకాలు మొదలు పెట్టచ్చు, పిల్లలకి అక్షరాభ్యాసాలు చేసుకోవచ్చు లక్షణంగా. మీరు ఏమి ఇంకా తిథి వారవర్జం ఏం చూడక్కర్ల, పిల్లల నక్షత్రాలు సరిపెట్టాల్సిన పని లేదు. ఒకవేళ మీ గురువుగారు పురోహితులు ఎవరైనా అబ్బాయి అలా పనికిరాదండి, మనం పిల్లల నక్షత్రాన్ని బట్టే మనం ముహూర్తం పెట్టుకోవాలండి, మీరు ముహూర్త నిర్ణయం చేసుకుని ఉండుంటే ముహూర్తం ప్రకారం వెళ్ళండి. అలాంటి నిర్ణయం ఏమీ లేదు, ఏదైనా ఒక మంచి రోజు చేయదలుచుకుంటే కనుక వసంత పంచమంత మంచి రోజు ఇంకొకటి లేదు.
ఓకే.
చక్కగా ఆ రోజు అక్షరాభ్యాసం చేసేయండి. పిల్లల్ని కూర్చోబెట్టి కాసేపు చదివించండి, మీరు కూడా లక్షణంగా కాసేపు కూర్చుని చదువుకోండి. సరస్వతి ఆరాధనకి చాలా మంచి రోజు. అమ్మవారిది ఏదైనా ఒక ఫోటో పటం ఏదైనా ఉంటే పెట్టుకుని సరస్వతి నమస్తుభ్యం చదువుకోండి.
అంతే.
పిల్లలకి అది నేర్పించండి. రాకపోతే వస్తే ఇంకో 2 సరస్వతి స్తోత్రాలు ఏమైనా చెప్పుకోండి. మన సరస్వతి అమ్మవారిది అష్టోత్తర శతనామావళి దొరుకుతుంది. ఆ నామాలతోటి తెల్లని పువ్వులతోటి అర్చన చేయండి. అమ్మవారికి పంచదార వేసిన పాయసం నివేదన చేయొచ్చు, మరి పానకం నివేదన చేయొచ్చు, పెరుగన్నాన్ని కూడా నివేదన చేయొచ్చు. తిరగమాత పెట్టక్కర్లా, కమ్మని పెరుగు అన్నాన్ని కూడా సరస్వతి మాతకి ఆ రోజున నివేదన చేయొచ్చు. అక్షరాభ్యాసాలు అవన్నీ మీ ప్రకారం చేసుకోండి. ఇప్పుడు వసంత పంచమి, రథసప్తమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, ఈ పండుగలు, ఈ పర్వదినాలన్నీ ఈ నెలలోనే వస్తాయి.
మాఘమాసం
తర్వాత పండుగల గురించి మనం మళ్ళీ వివరంగా చెప్పుకుందాము. ఈ విధంగా మాఘమాసాన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. మీరు ఏది చేయగలరో ఆ నియమాన్ని పెట్టుకోండి
ఖచ్చితంగా చేసేలాగా పెట్టుకోవాలి,
చేసేలాగా. ఒకవేళ మీరు నెలంతా స్నానం చేసి సూర్యుడిని చూడలేమండి, ఇంకో విధానం చెప్పండి అంటే కనీసం మాఘాదివారాల నియమాన్నైనా పాటించుకోండి.
పాటించాలి.
ఇది మాఘమాసపు విశేషం.
సంతోషం రామ్ గారు, నమస్తే.
నమస్తే జీ.